14 మే 2024 బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన remedy.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 15 మే 2024 బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణిక వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి అనేది ఈ వీడియోలో. 15 మే 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5 గంటల 33 నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6 గంటల 15 నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల అష్టమి పూర్తిగా ఉంది. నక్షత్రము ఆశ్లేష నక్షత్రము, ఇది సర్ప నక్షత్రము. సాయంత్రం తెల్లవారుజామున సాయంత్రం 4:55 వరకు ఆశ్లేష నక్షత్రం సాయంత్రం 4 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మగ వస్తుంది సాయంత్రానికి. యోగము వృద్ధి ఉదయము 9:24, కరణము భద్రము సాయంత్రం 6 గంటల వరకు. శుభ సమయాలు ఏమీ లేవు ఈరోజు. రాహుకాలం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు బుధవారం రోజు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. యమగండము ఉదయం 7 నుంచి 9 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషాల నుంచి 12 గంటల 24 నిమిషాల వరకు ఉంటుంది. వర్జము శేషవర్జము ఈరోజు 6:35 వరకు ఉంది. తర్వాత వర్జం లేదు. అమృత గడియలు సాయంత్రం 3 గంటల 7 నిమిషాల నుంచి సాయంత్రం 4 గంటల 44 నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియంగు గుళికా శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణవిధ తం బుధం ప్రణోహం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే బుధగ్రహ దోషాలు తొలుగుతాయి. బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామ అధిక శుభఫలితాలను ఇస్తాయి. అలాగే ఈరోజు బుధవారం గణపతికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని గరికతో ఆరాధించడం వల్ల మీకు ఏమైనా విఘ్నాలు ఉంటే అవి చేసే పనులలో విఘ్నాలు ఏర్పడితే అవి తొలగుతాయి. ముఖ్యంగా ఎవరికైతే జీవితంలో వివాహం ఆలస్యం అవుతుందో, సంతానం కలగడం లేదో, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నందులో కూడా విఘ్నాలు ఏర్పడుతున్నాయి, లాస్ట్ మినిట్ వరకు ఇంటర్వ్యూకి వచ్చి చేయి జారిపోతుందో, అలాగే వీసా కొరకు అప్లై చేస్తుంటారు, వీసాల కొరకు వీసాలు రాకుండా పోతుంటాయి. అలాగే గ్రీన్ కార్డు కొరకు అప్లై చేసిన వాళ్ళైనా పర్వాలేదు, విదేశాల్లో చదువు కొరకు కానీ ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉంటారు. ఇలాంటి వారంతా కూడా వ్యాపారంలో ఇబ్బందులు వస్తుంటాయి. వ్యాపారంలో ఎంత చేసినా ఎదుగుదల ఉండదు. ఇలాంటి వారంతా కూడా ప్రతి బుధవారం గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి గరకతో ఆరాధిస్తే అధిక శుభఫలితాలు వస్తాయి. మీరు చేసే పనులలో విఘ్నాలు తొలిపోయి మీరు చేసే పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. మీరంతా విజయవంతంగా మీ పనులలో విజయం సాధిస్తారు. ఈ విషయాన్ని నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం కనిపిస్తుంటుంది. ఈ విఘ్నేశ్వరుని పూజ అనేది చాలా సింపుల్ పూజ ఇది. దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంట్లోనే ఎలాగైనా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా విఘ్నేశ్వరుని పటము కానీ మా శ్వేతార్క గణపతి జిల్లెడు విగ్రహము ఉంటుంది. లేకపోతే తెచ్చిపెట్టుకోండి, పూజా షాపులలో దొరుకుతుంది జిల్లెడు గణపతి. తెచ్చిపెట్టుకొని ఒక ప్లేట్లో బియ్యం పోసి అందులో ఉంచండి. కొబ్బరి నూనెతో దీపారాధన మట్టి ప్రమిదలో చేయండి. చాలా మీరేం వెండి కానీ ఏవో ఇత్తడి కానీ భారీగా పెట్టాల్సిన అవసరం లేదు. మట్టి ప్రమిదలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఆయనకు చాలా స్వల్ప సంతోషి. అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి. గరికతో 16 నామాలు ఉంటాయి. 16 నామాలతో షోడశోపచార పూజ చేయండి. లేదా దుర్వా పూజ అని ఉంటుంది పుస్తకంలో, దుర్వాయజ్ఞం పూజ చేసేయండి. దుర్వాపత్రంతో పూజ చేయండి. అలా చేయండి. చేసి మీరు అటుకులు బెల్లం ప్రసాదం నివేదించండి. అలా ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 105 సార్లు జపం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. మీరు ఇంట్లో మీరు మీ కుటుంబ సభ్యులు, దీనివల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. దీనికి పెద్ద ఖర్చు అంటూ కూడా ఏమీ ఉండదు. మీరు ఎవరి దగ్గరకో వెళ్ళి మాకు ఇన్ని ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి ఏవో శాంతులు హోమాలు చేయించాల్సిన అవసరం లేకుండా మీ అంతలో మీరు చేసుకోవచ్చు. ఇలాగ చేయడం వల్ల. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జ్ఞాపకశక్తి లేదనుకోండి, లేదు మర్చిపోతున్నాము, చదువుకుంటే చదువు అవ్వడం లేదు, విద్యలో రాణించలేదు అనుకున్న వారికి ఈ ఓం గం ఐ గణపతి నమః మంత్రాన్ని 108 సార్లు జపం చేయడం అలవాటు చేయించండి. గణపతికి నమస్కారం పెట్టించండి ప్రతిరోజు. ఈ ఇక్కడ కూర్చొని గణపతి ఈ 108 సార్లు ఈ జపం చేయిస్తే ఒక సంవత్సరం పాటు చేశారనుకోండి, ఇప్పుడు అనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఆ జ్ఞాపకశక్తితో వారు విద్యలో మంచిగా రాణిస్తారు. తప్పకుండా ప్రయత్నం. దానికి నేనే ఉదాహరణగా చెప్పవచ్చు. ఎంత జ్ఞాపకశక్తి పెరుగుతుందంటే ఇంకా దానికి చెప్పడానికి వీల్లేదు. అలాగా ఈరోజు, అలాగే ఈరోజు ఆశ్లేష నక్షత్రం, అది కూడా బుధునికి సంబంధించింది కాబట్టి ప్రియంగు గుల్క శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేదం తమ్ముదం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని కానీ జపం చేసుకుంటే నీకు బుధగ్రహ దోషాలు తొలగుతాయి. విశ్వాసన పారాయణ కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది. తారాబలాన్ని చూస్తే అశ్విని మఘ మూల నక్షత్రాలకు పరమమైతే తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ఐదు తార కాబట్టి బాగాలేదు ఈరోజు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సాధన తార కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ ఏ పనికైనా బాగానే ఉంటుంది. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు ప్రత్యక్ష తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి ఈరోజు వాహన కొనుగోలు కానీ సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు విభతార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు కర్కాటక రాశిలో ఈ ఆశ్లేష నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు వృషభ రాశికి, కర్కాటక రాశికి, కన్యా రాశికి, అలాగే తులారాశికి మరియు మకర రాశికి, కుంభరాశికి చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని కిలంబావు పెసలు కనుక దానం చేసి ఎవరికైనా మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. విష్ణు సహస్ర పారాయణ చేసుకొని బయలుదేరండి. ఆ పనుల్లో మీకు పనులు సాఫీగా సాగుతాయి. నిత్యగ్రహం బాగాలేని వాళ్ళు కూడా వాళ్ళకు. ఇకపోతే ఈరోజు ఆశ్లేష నక్షత్రంలో ఎవరైతే శిశువులు జన్మిస్తారో వాళ్ళ యొక్క జీవితం బుధ మహాదశ ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో జనమైన పుత్రిక జనమైన దోషం లేదు. అలాగే రెండో పాదంలో పుత్రజనమైన పుత్రికా జనమైన ధనమునకును తండ్రికి దోషం ఉంటుంది. మూడో పాదంలో పుత్రిక జనమైన పుత్రిక జనమైన తల్లికి దోషము. నాలుగో పాదం పుత్రజనమైన పుత్రిక జనమైన తండ్రికి శిశువునకు దోషం అవుతుంది. ఈ నక్షత్రంలో ఒకటో పాదంలో జనమైన వారికి సామాన్య శాంతి ఉంటుంది. 2, 3, 4 పాదాల వారికి జనమైన వారికి మహాదోషం ఉంటుంది కాబట్టి రుద్రాభిషేకము, మహాన్యాస రుద్రాభిషేకం, నక్షత్ర నవగ్రహ జపదానాలు చేయాల్సి ఉంటుంది. అలాగే సువర్ణ దానం కూడా చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా ఈ ఆశ్లేష నక్షత్రం జయించిన వారి యొక్క శాంతుల వివరాలు. ముఖ్యంగా నాలుగో పాదంలో పుట్టిన వారికి మాత్రమే శాంతులు చేయించాలి. మిగతా 1, 2, 3 పాదాలు దోషం లేకపోయినప్పటికీ కూడా వారు తండ్రి ఆజ్యంలో శిశువు యొక్క ముఖం చూసిన తర్వాతనే మళ్ళీ డైరెక్ట్గా చూడాలి. ఇది శాంతి వివరాలు. ఇకపోతే ఈరోజు బుధవారము ఉత్తర ప్రయాణానికి వర్షాలు అవుతుంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణించకూడదు, వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పనిసరిలో వెళ్ళాలనుకుంటే పడమర వైపు మీకు ప్రయాణం పెట్టుకుంటే ఈరోజు ధనలాభం ధాన్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఆ తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుంటే పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ముఖ్యంగా ఈరోజు గణపతిని ఆరాధించండి, విష్ణుసహస్రనామ పారాయణం చేసుకోండి. అన్ని విఘ్నాలు లేకుండా శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.